ఆకలి బంధం స్వచ్ఛ సేవా సంస్థ ఫుడ్ ఛాలెంజ్లో ఏఐవైఎఫ్ భాగస్వామ్యం. ఆకలి బంధం అన్నదానం కార్యక్రమంలో మాట్లాడుతున్న ఏఐవైఎఫ్ కోట్రేష్ ఆకలి బంధం నాగయ్య. పదహైదు రెండు రెండు వేల ఇరవై ఐదు రాయదుర్గం. ఆకలి బంధం స్వచ్ఛ సేవ సంస్థ ఫుడ్ ఛాలెంజ్ అంటూ ప్రతి నెల ఒకటవ తేదీ మరియు పదహైదవ తేదీలలో అన్నదానం చేస్తున్నారు. ఆకలి బంధం సేవలను మెచ్చి శనివారం రోజున ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు కోట్రేష్ సహకారంతో రాయదుర్గం పట్టణంలోనే ఆకలితో ఉన్న వారికి వారి వద్దకే వెళ్లి ఆహారం పొట్లాలు అందించారు. ఈ సందర్భంగా ఏవైపు జిల్లా అధ్యక్షులు కోట్రేష్ ఆకలి బంధం వ్యవస్థాపకులు నాగయ్య మాట్లాడుతూ ప్రతి నెల ఒకటవ తేదీ మరియు పదహైదవ వారు చెంతనే వెళ్లి ఆహారం అందించడం అనేది చాలా గొప్ప సహాయం. ఇలాంటి సేవలో సేవాభావం కలిగిన ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని, మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, జ్ఞాపకార్థాలు, ఎటువంటి ఏ ఇతర ప్రత్యేక దినాలైనా కానీ ఓ పూట ఆహారం కోసం ఎదురు చూస్తున్న వారి మధ్య జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆకలి బంధం సభ్యులు శంకర్, మారేష్, సురేష్, ఎస్ఎఫ్ఐ బంగి శివ, జి గంగాధర్, ఏఐవైఎఫ్ నవీన్ తదితరులు పాల్గొన్నారు.
సంస్థ ఎదుగుదలకి మరి ఇతరత్ర ప్రజలకి మరి యాచకులకి అందరు కూడా ఒక ఆకలి తీర్చే ఆకలి బంధంగా ఉన్నటువంటి అంశాన్ని మరి గుర్తించి ప్రతి ఒక్కరు సహాయం చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఆకలి బంధం స్వచ్ఛంద సేవా సంస్థ అన్నార్థుల ఆకలి తీర్చడమే మా లక్ష్యంగా ప్రతి నెల ఒకటవ తేదీ పదహైదవ తేదీలలో అన్నదానం చేయాలని మేము స్వచ్ఛందంగా నిర్ణయించుకున్నాం. మా సేవలలో భాగంగా ఏఐవైఎఫ్ అనంతపురం జిల్లా అధ్యక్షులు కొట్రేష్ గారి సహకారంతో ఈరోజు రాజులోని పట్టణంలోని యాచకులకు అన్నదానం చేయడం జరిగింది. మాకు సహకరించినందుకు ఏఐవైఎఫ్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రా శంకర,
తిన్నావా? పొద్దున పొద్దున ఏమన్నా నీళ్ళు ఉన్నాయా? ఉన్నాయా? ఏమా నీకు లైట్ కూడా లేదా? లైట్ కూడా లేదా?
లైట్ ఉందయ్యా.
లైట్ వేసుకోవచ్చు కదా మళ్ళీ.
మబ్బులు ఏంటుకుంటావా?
మబ్బులే ఎందుకు ఉండవమ్మా?
కరెక్ట్గా ఇక్కడ జూనియర్ కాలేజ్తో ఉన్నా. లేదు లేదు, బయట ఉన్నా.
ఉందమ్మా, ఏముందా?
వస్తున్నాను రానా?
ఏమే?
సరే, ఆయన కొట్టి నువ్వు
వద్దులే తాత, నువ్వు ఆడే కూర్చో, ఇచ్చేయి.
మెల్లకి రా, మెల్ల. ಇಲ್ಲ లేదు, కూతుకో కూతుకో, నాన్న కొట్టుకో.
వద్దులేనా, ఇచ్చేయి.
తగా తగా ಊಟ ತಗ. రామా, నువ్వు తిన్నారా ఏమన్నా పొద్దునే? నువ్వు తిన్నావా? బాగా ధైర్యంగా ఉండండి. సరే
ఎన్ని ఉన్నాయి ఇంకా? ఇచ్చిడే.
రా, సర్లే రా. బామ్మ ఇదిగో. ఆశీర్వాదం మాడాయపుగా. ಒಳ್ಳೆ
రారా నువ్వు.
నిచ్చి నిచ్చి అదే
రెండు నిమిషాలు వస్తే ఏమనేది తెలుస్తుంది ఇక్కడ.
దువా కరో దువా కరో. చిత్రాను మీ ఇంటికి కన్నం వేసినప్పుడు.